Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు స్టూడియో నుంచి అయితే ఇంటికి నైట్ వచ్చేసిన. మా మేడం ఏంటంటే రేపు సండే కదా, ఇవాళ సాటర్డే, రేపు మన్ రేపు సండే. మా మేడం ఏంటంటే ఇడ్లీలు చేసుకుందాం అని అన్నది. ఇడ్లీలు చేసుకుందాం అంటే సరే మరి ఇడ్లీలు చేసుకుందాం కదా, మరి నానబెట్టు మరి అని చెప్పినాను నేను మధ్యాహ్నం నాకు ఫోన్ చేసినప్పుడు. ఇక మినపప్పు అయితే నానబెట్టింది. మినపప్పుని అయితే మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టచ్చు కానీ కరెక్టే, కానీ మా పాప రాత్రి ఇట్లా వండుకోకపోయింది అనుకో దెబ్బేస్తుంది. ఇప్పుడు నేనే ఎందుకు మాట్లాడతానంటే మా మేడం మా పాపకు ఫీడింగ్ ఇస్తుంది, అందుకని చెప్పి మా మే ఇప్పుడు మా మేడం వచ్చి పని చేయాలంటే ఆ పని కాదు, అటు ఉంటే ఇటు కాదు, ఎవరో ఒకరు పని చేసుకోవాలి కాబట్టి తొందర తొందర వేసుకోమన్నది. పొద్దుగాల లేచి చట్నీ చేసుడు అవుతుందో కాదో అని మా మేడం సలహా ఇస్తే నేనేం చేసిందంటే ఇక పల్లీలు అయితే ఎంత చట్నీ చేయమని అంటే మా మేడం ఆల్రెడీ చేసి పక్క పెట్టి, అంటే ఎక్కతక్క ఎత్తానని చెప్పి పల్లీలు కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసింది. పల్లీలు వేసిన ఒకటే ఒక టమాటా వేద్దాం, ఒక టమాటా ఏమన్నది పల్లీలు అయితే వేపుతా, పచ్చిమిరపకాయలు అయితే పోసిన, కళ్యామాకున్నది, కొత్తిమీర అయితే లేదు. ఇక మా అమ్మలకి అయితే ఫోన్ చేయలే, పండుకున్నట్టున్నది మా అమ్మ కింద, మళ్ళీ ఫోన్ చేయలే, అందుకని చెప్పి కొత్తిమీర అయితే లేదు. దీన్ని అయితే ఇట్లా చట్నీ వేసి మినపప్పు అయితే ఫస్ట్ మిక్సీ పడతా, తర్వాత పల్లీలు వేంపిన తర్వాత ఇప్పుడు మా మేడం ఆ నుంచి అన్ని సలహాలు ఇస్తుంది కానీ టకటక పని చేయాలి, ఎందుకనంటే లేకపోతే కుదరదు. అది పొద్దున్న నుంచి వెళ్ళి బొమ్మలే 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 బొమ్మలు చూసుకుంటూనే ఉంటుంది. అయితే గిన్ని పల్లీలు వేసింది. ఇప్పుడు పల్లీల డబ్బు ఉన్నది కాబట్టి నేను ఎక్కతక్క ఎత్తా అని చెప్పి వచ్చేసరికి పల్లీలు వేసేసింది ఆల్రెడీ. నేను నానబెట్టింది మంచిగా బాగానే సేపు అవుతుంది. మిక్సీ అయితే లేపుకో తీసుకొని అయితే వచ్చిన పాప మా మేడం మా బిడ్డని సంజాయించి మరి ఒకసారి ఇటు వస్తుందా అని అన్నది, అందుకని చెప్పి చూసిన మిక్సీ గిన్నె పట్టుకోవాలి. ఒకసారి అయితే మిక్సీ పెట్టుడుతోనే ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే సౌండ్ వస్తుందో రాదు, లేకపోతే ఆ పిండి వేసిన తర్వాత ఒకటేసారి జిల్లింది అనుకో లేనిపోను కోసం, అందుకని చెప్పి తీసుకొచ్చుకోవాలి. ఒకటే చిన్న
తిరుగుడు కదా, తిరగకపోతే కష్టం అవుతుంది మిక్సీ.
ఎందుకు తిరగకపోతే ఏమవుతుంది,
అవన్నీ వేసినాయి మళ్ళీ తీయాలి మిక్సీలు వేసినాయి.
అందుకని చెప్పి ఈ సలహా ఫస్ట్ అయితే మిక్సీ అయితే పట్టేసిన. ఇది రెండు సార్లు కడగన్నా పెద్ద దాంట్లో ఆటనా పప్పే వాడుతా.
పెద్దదానికి ఇలా పప్పు పడతావా?
ఇప్పుడు నేను చట్నీ వాడతలేను, చట్నీ అవి కడిగినాం అనుకో, కడిగిన తర్వాత పప్పు అది మిక్సీ పట్టేసిందిలే అన్నీ.
అది ఒకసారి కడుగు, నేను కడిగిస్తుంది. నేను స్టీల్ గంజి ఇస్తాను, నువ్వు పట్టే అంతసేపు.
స్టీల్ గంజి చిన్న స్టీల్ గంజి ఇచ్చి నువ్వు రెండోది అన్న మూడోది అన్న
రెండో చాలు. ఇంట్లో వేస్తానా మిక్సీలా?
వేసేయి. మిక్సీలో వేసినావు. ఇక నేనైతే గిన్నె తీసిన, నేను వేసుడు అవుతుందో కదా అని చెప్పి చిన్న బౌల్లో మిక్సీలో అయితే వేసేసింది. ఇడ్లీ రవ్వ
తీస్తా ఇక్కడ
ఇది నేను మిక్సీ పట్టినప్పుడు నువ్వు తీసే ఏమున్నది.
ఆ గంజులు అంతసేపు రవ్వ సోడా ఉప్పు అనేసి పెడతా.
దీంట్లో కొన్ని వాటర్ పోసి పడితే మెత్తగా.
వాటర్ పోయన్నా?
కొన్ని పోయి
పిండి అయితే ఒకటే పిండి, ఒకటే ట్రిప్ నలుగురికి.
పప్పు పప్పు మినపప్పు ఒక్కటేసారి ఒక్క ఒక్కసారి ట్రిప్
నలుగురికి కాదు. మన ఎన్ని ఎన్ని వాయలేదు అది?
నాలుగు ప్లేట్లు అయితే
నాలుగు నాలుగు ఒకటే ఒకటేసారి విజిల్ అయితే నాలుగే ప్లేట్లు అయితే మాకు నాలుగు ప్లేట్లు చాలు. మాకు మనిషికో ప్లేట్ అయితే మేము నలుగురికి నాలుగు ప్లేట్లు అయిపోతుంది, కంప్లీట్ అయితే అయిపోతుంది.
మనిషికో ప్లేట్ అయితే సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇది చేస్తావా? ఇది
ఇది పెడితే నువ్వు మిక్స్ పట్టాలి సేపు.
మిక్సా? ఇక్కడ రెండు పనులు ఎక్కువ, రెండు పనులు ఒకటేసారి అవుతాను, ఎందుకంటే మా బిడ్డలు అయితే మళ్ళీ ఇబ్బంది అవుతాయి అని చెప్పి మా
మళ్ళీ ఇది కలుపుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మళ్ళీ నీకు ఇది తెలియదు కొలత.
ఇడ్లీకి అయితే కంప్లీట్ చేసేసుకుంటుంది.
అది పేస్ట్ అయితే అది మెత్తగా అయితే అయిపోతుంది.
ఏది ఇడ్లీయా?
మినపప్పు
ఒక గిన్నె
గిన్నెదండి.
చెంచా అనుకున్నా. సోడా ఉప్పు,
కొంచెం సోడా
సోడా కొంచెం వేస్తుంది.
కొంచెం వేసిన, ఉప్పు కొంచెం, ఎందుకంటే ఉప్పు మనం చూసి వేసుకోవాలి, ఎందుకంటే చట్నీలు వేస్తాం కాబట్టి.
ఇది ఒక్కటి చట్నీ కొంచెం, అంటే చట్నీ ఒక్కనైనా వేసుకోవచ్చు. ఈ రెండు అక్కడ ఊకు
నేను అక్కడ నుంచి చెప్తాను, నీకు ఒకటి అర్థమవుతుంది, ఒకటి అర్థం కాదు.
ఒకటి అర్థం కాదు, అందుకని చెప్పి టకటక ఇది పిండి అయితే పిండి ఇది ఒక్కటి పట్టి కలిపి పక్కకు పెట్టేసుకున్నాను అనుకో, దీని చట్నీ పరిస్థితి ఎట్లనే చేసుకోవచ్చు.
ఇక చట్నీ నీకు నచ్చినట్టు చేస్తావు.
అందుకని చెప్పి పని అయితే కావాలి. ఇదైతే చేత పట్టుడు అయిపోయింది.
వీళ్ళు సోడా ఉప్పు వేసి మంచిగా కలిపిన ఇక మిక్స్ అది మినపప్పు అయితే మిక్స్ అయితే పట్టిండు.
ఇక చూడు మెల్ల వండుకున్నది, ఖరాబ్ చేయద్దు మందలిగా నేను ఇక
దాన్ని మందలియకి ఇప్పుడు పిండి కలుపుతుంది అక్కడ
పిండి అయితే కలిపినావు అనుకో, చిక్ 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 ఈ మిక్సీ తీసుడే కదా.
కొంచెం ఎక్కువ పెట్టిన తీసే
కొన్ని నీళ్ళు పోసి అందులో కలిపినావు అనుకో,
మంచిగా నానుతుంది,
మొత్తం మెత్తగా అయింది.
మెత్తగా అయిందే
దీంట్లో నీళ్ళు నీళ్ళు పోసి ఒకసారి కలిపితే అయిపోతాయి.
పోతా.
కలిపి పక్క పెడితే పిండి అయితే కలిపినాం మొత్తం. ఇది పక్క పెట్టేసి ఇది ఇక్కడ ఎక్కడ పక్క పెట్టాలి, ఇది కిందనే పెట్టాలి ఇప్పుడు. ఎందుకనంటే ఒకవేళ పొంగినా కానీ ఇప్పుడు ఖరాబ్ కాకుండా ఏదన్నా ఒకటి ఏంటి చక్కెర డబ్బా పెడతా, చక్కెర డబ్బా. Okay done. ఇక పల్లీలు అయితే ఏంపి చట్నీ అయితే చేస్తా. పిండి అయితే పక్కా పెట్టేసిన. ఇక మా పాప కొంచెం ఏడ్చినట్టుండే అయితే పండ పెట్టడానికి అయితే తీసుకెళ్ళింది. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇక కొంచెం మిక్సీ అయితే అందుకనే ఈ చట్నీ కూడా మిక్సీ బెడ్రూమ్ డోర్ వేసినాం, కూలర్ వేసినాం. కూలర్ వేసినా కానీ వర్షం పడ్డా కానీ ఉడుకుతుంది మొత్తం. ఆ కూ దరిద్రానికి ఏంటంటే కూలరు వాటర్ మోటార్ ఖరాబ్ అయినట్టున్నది, వాటర్ వస్తలేదు. పొద్దుగాల నిన్న వచ్చినట్టున్నాయి కానీ ఇప్పుడు వాటర్ వస్తలేదు. ఏమన్నా జామ్ అయిందా లేదా అన్నది రేపు పొద్దుగాల చూడాలి. అందుకని చెప్పి వాటర్ వస్తే కూలర్లో వాటర్ వస్తానంటే వాటర్ వస్తేనేమో కొంచెం కూలు అనేది ఉండేది. వాటర్ వచ్చుడు వాటర్ రాకపోవడం వల్ల హీట్ అయిపోతుంది రూమ్ అంతా. అందుకని చెప్పి ఒక్కసారి అయితే చూడాలి రేపు పొద్దుగాల. అది చూసిన తర్వాత ఓకే. పల్లీలు అయితే పొట్టి తీసేసిన, పల్లీలున్ను జీలకర్ర ఉప్పు ఎల్లిపాయలు వేసేసిన. ఇక ఈ టమాటా అయితే కంప్లీట్ అయిపోయినాక ఇవి ఇందులో వేసేసుకొని చట్నీ పట్టేసుకుంటా. ఇక ఆల్రెడీ ఇది ఒక్కటి తీసేసుకుంటే అయిపోతుంది, కంప్లీటెడ్. చట్నీ వేసి బౌల్లో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇక ఇవన్నీ సింక్ మొత్తం క్లీన్ ఉండే. ఇక ఈ బౌల్ అన్నీ కడిగేసుకున్నాం అనుకో కంప్లీట్ అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే రోజు నిన్న ఇడ్లీలు చేసింది మా ఆయన చెప్పింది కదా, సండే రోజు పొద్దున్న లేత్తమో లేవమో అని. నిన్న నైట్ మా పాప అస్సలు వండుకోలేదు, పొద్దున ఐదింటికి వండుకున్నది. నేనైతే ఇంకా మా ఆయనను పాప హాల్ అనే వండుకున్నారు, అందుకే మెల్లగా మాట్లాడుతున్నా. ఇడ్లీ పిండి అయితే ఇడ్లీలు అయితే పెడతాన్నా, ఇంకేం పని కాదు. ఇడ్లీలు పెట్టిన తర్వాత పని చేయాలని చూస్తున్నా.
ఇడ్లీలు అయితే పులిసినాయా మంచిగానే?
మంచిగా ఊరిసింది.
మా బిడ్డ పొద్దుగాల ఎన్నిటి వండుకున్నది అంటే
ఐదింటికి వండుకున్నది బాబా,
మళ్ళీ ఒకసారి ఎన్నోరి మంచిగా చెప్ప.
పొద్దున ఐదింటికి వండుకున్నది.
నిన్న పొద్దుగాల నిన్న రాత్రి మా బిడ్డ వండుకోలే, సీదరిచ్చుడు ఏడుసుడు ఎంత చెప్పినా ఏంలే.
జ్వరం వచ్చినట్టుండే.
పొద్దు జ్వరం వచ్చినట్టున్న మందు పోసినాం కానీ ఏం కాలే. పొద్దుగాల ఐదు గంటలకు వండేది. మంచిగా అర్థం చేసుకోరి, రాత్రి అంతా వండుకోలే, పొద్దుగాల ఐదు గంటలకు వండుకున్నది మా బిడ్డ. పొద్దుగాల ఐదు గంటలకు వండుకుంటే మేము వండుకొని
పొద్దున ఐదింటికి అంటే మేము ఎన్నింటికి లేవాలి ఆలోచించాలి ఒకసారి.
పొద్దుగాల ఐదింటికి వన్
ఇప్పుడు టైం అయితే పది నిమిషాలు ఎక్కువ ఎనిమిది అవుతుంది. నేను లేచిన నేను లేచినాక సౌండ్కు మా ఆయన లేచిండు.
మా మా మేడం అది లేచిన తర్వాత రెండు నిమిషాలు ఒక నిమిషానికి లేచిన. గిట్లా పొద్దున్న దాకా రాత్రి అంతా చీదరించుకొని పండుకోకపోతే మేము ఎప్పుడు లేవాలి, ఎప్పుడు చేసుకోవాలి? ఆ మాత్రం దానికి మేము ఇప్పుడు నిన్న చట్నీ చేసుకున్నందుకు మాకు సేఫ్ అయింది కదా. ఇక ఇడ్లీలు పెట్టినాం. ఇవాళ సండే కాబట్టి ఏం కాలేదు. ఒకవేళ వర్కింగ్ డే అయితే నా పరిస్థితి.
ఇడ్లీ పెట్టి ఇంట్లో పని అంతా చేసుకోవచ్చు అని ఇడ్లీ పెడతాను ఫస్ట్.
ఇది ఒక్కటే ట్రిప్ కరెక్ట్ ఆడికాడికి అయిందా?
ఆడికాడికి
ముఖం అంత తలకాయ అంతా తిరుగుతుంది నీ.
పాలు వచ్చినాయి కావచ్చు అని ఇక నేను డోర్ తీయలేదు, ఇది పెట్టినాక డోర్ తీస్తానని తప్పులేకున్నా.
సరే ఓకే.